ప్రజల ఆస్తులను కొల్లగొట్టేందుకు జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తూ సీఎం చంద్రబాబు తొలి రోజే సంతకం చేయడంపై రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గన్నవరం పరిధిలోని రంగన్నగూడెంలో రైతులు సంబరాలు చేసుకున్నారు. రైతు నేత ఆళ్ల వెంకట గోపాలకృష్ణ నేతృత్వంలో పొలాల్లో వేసిన సర్వే రాళ్లను లాగిపడేశారు. చంద్రబాబు చిత్రపటానికి పామాయిల్ గింజలతో అభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు. రీసర్వే పాస్ పుస్తకాల ప్రతులను చించేసి మంటలు తగలబెట్టారు.
జగన్మోహన్ రెడ్డి పిచ్చి తుగ్లక్ విధానానికి పరాకాష్టే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఏదో రెండు వేల ఇరవై ఒకటిలో అదేదో కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ ఇచ్చిందని చెప్పి జియోలాజికల్ సర్వే నుంచో దేని నుంచో గ్రాంట్లు తీసుకొచ్చి అడ్డగోలుగా ఏది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారు. ఇది జగన్మోహన్ రెడ్డి తాతాస్తి, నా తాతాస్తి, నా తండ్రి ఆస్తికి జగన్మోహన్ రెడ్డి ఎవడండి అసలు పెడతానికి? మేము ఒకటే కోరాం, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని రెండో సంతకంతోనే రద్దు చేసినందుకు యావత్ ఆంధ్రప్రదేశ్ రైతాంగం తరపున జేజేలు పలుకుతా ఉన్నాం. ఎందుకంటే దీని మీద ఈ ఫోటో ఏదైతే ఉందో ఈ ఫోటోని వదిలించండి. వదిలించి మాకు గతంలో ఏదైతే పాస్బుక్లు ఉన్నాయో ఆ పాస్బుక్లనే మళ్ళీ యాజ్ it is గా ఈ పాస్బుక్ సిస్టమ్ ఏదైతే ఉందో గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో పారదర్శకంగా ఇచ్చిన పాస్బుక్ల్ని యాజ్ it is గా ఇవ్వమని కోరుతా ఉన్నాం.